రాష్ట్రంలో రోజు ఏడో ఎక్కడో దగ్గర ఎక్కడో ఒక మూల ఏదో ఒక సంఘటన జరుగుతూనే జరుగుతూనే ఉంది. తాజాగా ఈరోజైతే పిఠాపురం పురపాలక కౌన్సిల్ సమావేశంలో ఇద్దరు సీనియర్ అధికారులు ముష్టి యుద్ధానికి దిగారు. సీనియర్ అధికారులు ముష్టి యుద్ధం, అది కూడా లాకొడక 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 ముష్టి యుద్ధానికి దిగారు పిఠాపురం పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశంలోనే. ఇంకా ఆడున్న కౌన్సిలర్లు అధికారులు బెదిరిపోయి వాళ్ళు అనుకుంటారు ఏం రోగం రా బాబు వీళ్లకు, సీనియర్ అధికారులు ఎన్నుకొని ఇట్లా కలబడ్డారు అని చెప్పి. అయితే అక్కడ డిఈగా పనిచేస్తున్న భవానీ శంకర్, కమిషనర్గా పనిచేస్తున్న కనకారావు ఇద్దరికి కొన్ని రోజులు నెలల నుంచో మొత్తం మీద అయితే ఇద్దరికి విభేదాలు ఉన్నాయట. అప్పుడప్పుడు మాటలు ట్రాన్స్ఫర్ చేసుకునే వాళ్ళు అట. సో డిఈ ఆఫీస్లో ఉన్నా కూడా కమిషనర్ ఏమో ఏమన్నా ఫైల్స్ మీద సంతకాలు కావాలి అంటే ఏఈతో పెట్టించుకునేవాళ్ళు అట. డిఈకి కమిషనర్గా పడదు, డిఈ ఉన్నా కూడా ఏమన్నా సంతకాలు కావాలంటే ఏఈతో పెట్టించుకునేవాళ్ళు. ఇంకా అప్పుడప్పుడు తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండట డిఈను ప్లస్ కమిషనర్. చివరికి ఈరోజు కౌన్సిల్ సమావేశం, కార్పొరేటర్లు మిగిలిన అధికారులు మొత్తం నియోజకవర్గ వాళ్ళంతా వచ్చారనుకోండి, టౌన్ వాళ్ళంతా అక్కడికి. మళ్ళీ వీళ్ళిద్దరు డిఈ కమిషనర్ ఇంకా పక్కన పక్కన సీట్లలోనే కూర్చోవాలి కదా. ఆడ ఏమైందో మాట మాట మాస్టారు లేచిండ్రు, ఇప్పుడే రాపా రాపా లాపడక లాపడక ఏమో లాపడక లాపడక అని చెప్పి కొట్టుకుంటున్నారు. చిచ్చి, ఇంత చిల్లరగా ఎట్లా ప్రవర్తిస్తారు, ఇంత చిల్లరగా. ఆ కుళాయిల దగ్గర బోరింగుల దగ్గర నా బిందె ముందంటే నా బిందె ముందని చెప్పి ఆడోళ్ళు కొట్లాడుకునేవాళ్ళు. ఇంత అట్లా ఉంది వీళ్ళ కథ కూడా. అది కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గంలో మరి వీళ్ళ మీద ఏమైనా క్రమశిక్షణ కింద ఏమైనా చర్యలు తీసుకుంటారో, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇది వెళ్ళిందో వెళ్ళలేదు తెలియదు, కానీ వెళ్ళకుండా ఏడుంటుందిలే. ముష్టి యుద్ధం అంతా ఆ అన్ని దగ్గర సర్క్యులేట్ అవుతూ ఉండే ఈ న్యూస్. పొట్టు పొట్టు కొట్టుకున్నారు, ఏం కొంపలు మునిగిపోతారు, వంద విభేదాలు ఏమున్నాయి ఒక డిఈకి ఒక కమిషనర్కు అందరి ముందు కొట్టుకునే అంత. చిచ్చి, ఈ అసలు కాసింత ఉందా లేకుండా చిల్లర పంచాయతీలు, చిల్లర కొట్లాడాలు, మళ్ళీ సీనియర్ అధికారులు ఇద్దరు.